Colonoscopy ఏంటంటే మనకి లార్జ్ ఇంటెస్టైన్స్ అది మనం వ్యూ చేయడానికి చాలా ఉపయోగపడుతుంది. అలాగే బవెల్ క్యాన్సర్ని కూడా నిర్ధారణ చేసుకోవటానికి కూడా మనకి ఇది చాలా ఉపయోగపడుతుంది కోలనోస్కోపీ. కోలనోస్కోపీ అనేది అది కూడా ఒక ఫ్లెక్సిబుల్ ట్యూబ్. అది దాన్ని కూడా మనం ఒక లైటెడ్ కెమెరా ఉంటుంది దానికి, అది విధంగా పంపించి మనం లోపల ఉన్నవి మనం అబ్జర్వ్ చేయడానికి ఉపయోగపడుతుంది. లార్జ్ ఇంటెస్టైన్స్లో ముఖ్యంగా బవెల్ క్యాన్సర్ అవి నిర్ధారణ చేసుకోవచ్చు. అందులో ఒకవేళ కోలంలో పాలిప్స్ లాంటివి ఉన్నా కూడా, క్యాన్సర్ ఉన్నా కూడా మనం తెలుసుకునే అవకాశం ఉంటుంది. జనరల్గా మేము కోలనోస్కోపీ ఏంటంటే మోషన్లో కంటిన్యూస్గా బ్లడ్ రావటం, లేదా వాళ్ళల్లో ఏంటంటే ఒక రీజన్ లేకుండా, అంటే ఒక కారణం లేకుండా వాళ్ళు డయోరియాతో బాధపడటం, అంటే మోషన్స్తో కంటిన్యూస్గా బాధపడుతూ ఉంటారు. లేకపోతే వాళ్ళల్లో ఏమి రీజన్ లేకుండా కడుపులతో నొప్పితో బాధపడుతూ ఉంటారు, అంటే అబ్డమినల్ పెయిన్. ఈ మూడు కారణాల వలన మేము కోలనోస్కోపీ పేషెంట్స్లో మేము అడ్వైస్ చేస్తూ ఉంటాము. ముఖ్యంగా ఏంటంటే అబ్డమినల్ పెయిన్, అట్లాగే డయోరియా, అన్ఎక్స్ప్లెయిన్డ్ డయోరియా, అంటే మనం దానికి ఒక పర్టికులర్ కారణం, ఒక పర్టికులర్ ఎటియాలజీ, ఒక పర్టికులర్ రీజన్ అంటూ ఏం ఉండదు అనమాట. తర్వాత మూడోది ఏంటంటే దీనివల్ల ఏమైనా క్యాన్సర్ ఉందా కూడా మేము కనుక్కోవటానికి కూడా, బవెల్ క్యాన్సర్ ఏమైనా ఉందా కనుక్కోవటానికి కూడా మేము కోలనోస్కోపీ అది మేము చేస్తూ ఉంటాము. ఈ విధంగా ఎండోస్కోపీ అండ్ కోలనోస్కోపీ మనకి ఒక జీర్ణకోశంలో జరిగే అనేక ఇబ్బందులు మనం కనుక్కోవటానికి ఉపయోగపడుతుంది అనమాట.